ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాపాలన విజయోత్సవ పనుల జాతరలో భాగంగా చందుర్తి మండల మూడుపల్లి గ్రామంలో ఎనభై లక్షలతో ఆర్అండ్బి రోడ్డు మరియు హై స్కూల్ మధ్యలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి, సనుగుల గ్రామంలో ఒక కోటి రూపాయలతో సనుగుల నుంచి మాకుల ఎల్లమ్మ గుడి వయా గంగిరెద్దుల కాలనీ వరకు రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వ విప్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ షాతో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పండగ వాతావరణంలో నేడు సనుగుల గ్రామంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించుకున్నామని, గతంలో సనుగుల గ్రామంలో రోడ్డు సరిగా లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారని, ఎన్నికల సమయంలో గంగిరెద్దుల కాలనీ వారికి ఇచ్చిన హామీ మేరకు రోడ్డు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో పదమూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింతపల్లి రామస్వామి, మాజీ జెడ్పీటీసీలు నక్క కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు పులి రేణుక సత్యం, దారం రామచంద్రం, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆయా గ్రామాల కార్యకర్తలు పాల్గొన్నారు.
జర మరి ఏం చేద్దాం?
వెంకటరమణ గోవింద. కూష్మాండ బలిదానార్థం సమర్పయామి.
చలో.
నానావిధ పరిమళ పత్ర పుష్పై చ సుపూజయామి.
ఎన్నికల కంటే ముందు గంగిరెద్దుల కాలనీకి వెళ్ళినప్పుడు ఏకగ్రీవంగా మా గూడెమంతా కూడా మీ వెంట ఉంటామని ప్రమాణం చేస్తున్న సందర్భంలో వెళ్ళినప్పుడు రోడ్డును చూసినాం. ఆడికి వెళ్ళిన తర్వాత గుడిసెలను చూసి గెలిస్తే ఇల్లు కట్టుకోవడానికి ముందుకొస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో దానిమ్మ ఈ మధ్యలో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి కొనుగోలు కేంద్రానికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు నేను అక్కడ ఆగి అన్ని గుడిసెలు కూడా కలెక్టర్ గారు చూపించి ప్రభుత్వానికి చెప్పి మనం రేపు వీరందరూ కూడా ఇల్లు కట్టుకుని ముందుకు వచ్చే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఎవరైతే గంగిరెద్దుల కాలనీ కానీ సనుగుల్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుందామని ఇలాగ గుడిసె ఉన్న వాళ్ళు ముందుకొస్తే అందరికీ ఐదు లక్షల రూపాయల చొప్పున ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటివి ఎవరికైతే ఇల్లు లేదు వారికి ఇవ్వాలనేటువంటి బాధ్యత. గూడెంలో ఎంతమంది ఉన్నారో మీరు రాయండి లెక్క, పదిహేను మంది వెళ్తారా, ఇరవై మంది వెళ్తారా, ఇరవై ఐదు మంది వెళ్తారా, వెనక్కి పోయేది లేదు. మాట ఇచ్చినాం, ఆ మాట ప్రకారం నిలబడతాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. మంచినీటికి ఇబ్బంది ఉందంటే మోటార్ కూడా పంపించినట్టు మోటార్ కూడా అక్కడికి మమ్మల్ని పంపడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా సనులకు సంబంధించి నాకు బాగా గుర్తు, ఎందుకంటే మా తండ్రి గారు ఈ గ్రామంలో అంటే సనుల రామరపల్లి వే వేరుపైన సనుల గ్రామం అనేటువంటిది తొంభై ఐదులో నేను జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు మావాడే అనేటువంటి ఆలోచనతోటి సనుగులలో పదకొండు వందల ఓట్లు నాకు పడితే ఎనభై రెండు ఓట్లే సైకిల్ కొట్టాడు గుర్తు నాకు అప్పుడు. అంటే మనవాడని వేసారు. రామరాపల్లిలో కూడా నాలుగు వందల మనకు పడితే ముప్పై రెండు ఓట్లు అటు పోయినాయి. అంటే మెజార్టీ ఓట్లు ఆ రోజు ఇచ్చినటువంటి సందర్భం నాకు గుర్తు. అందుకే అప్పటి నుంచి ఇక్కడ ఏది అడిగినా కాదనుకుంటా. అదేవిధంగా మా ఇలవేల్పు శ్రీ గోవిందరాజ స్వామి కూడా ఇక్కడే ఉండడం వల్ల స్వామివారి దర్శనానికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితోనూ కూడా మమేకమే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో రోజు తొంభై ఆరు తొంభై ఏడులోనే జిల్లా కలెక్టర్ బిఆర్ మీనన్ రామరాపల్లి తీసుకొచ్చిన ఆటల పోటీలు, కబడ్డీ ఆటల పోటీలకు. అప్పటి నుంచి కూడా ఏ సమస్య ఉందన్నా ఆ సమస్యను పరిష్కారం చేయడమే ధ్యేయంగా నేను పనిచేస్తూ ముందుకు పోతున్నా. మీ ఆశీస్సుతో నీ మధ్యలో ఎమ్మెల్యేగా కావడం, ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ప్రభుత్వ విప్పుగా కావడం, తద్వారా వచ్చేటువంటి పరిచయాల ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక అనేక నిధులు తీసుకురావడం కోసం నేను చేస్తున్న ప్రయత్నం అందరూ కూడా కళ్ళనిండా చూస్తున్నారు. నాకు తొంభై ఐదులో కూడా బాగా గుర్తు. ఇప్పుడు ఏదైతే సబ్ స్టేషన్ నుంచి స్థలంలో ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఒర్రెలకే వస్తుంటే, ఇప్పుడు కదా మనం ఏదైతే ఒర్రెలకే వస్తున్నామో తొంభై ఐదులో ఒర్రెలకే వచ్చేవాళ్ళం. పక్కన ఆయిల్ పొరకలు, ఆయిల్ చెట్లు ఉంటుండే, అవునా కదా? అప్పుడు మనోళ్ళందరూ నువ్వు గెలిస్తే జరిపిడి సేనకి రోడ్డు చేయాలన్నారు. వెంటనే ఆ రోడ్డు చేయించిన. ఎన్నికలకు పోయిన అక్కడ బ్రిడ్జి అవసరం అన్నారు, వెంటనే బ్రిడ్జి చేయించిన. అంటే ఏదైతే ప్రజల అవసరాలకు అవసరమైనటువంటి పనులు తీసుకొచ్చినప్పుడు ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటామని చెప్పండి నిదర్శనంగా ఈ పనులు చెప్తున్నా. ఇక్కడ కూడా ఈ గూడానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మాకు రోడ్డులో మమ్మల్ని పట్టించుకుంటూ లేరన్నప్పుడు ఈరోజు కోటి రూపాయలు ఇస్తే రేపు పేదవారు గుర్తించుకుంటారు, పేదవారికి సాయం చేసేటువంటి వాడు మా నాయకుడు అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను అనేక సందర్భాలు చెప్పిన.